Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి రవితేజ గారిది మాస్ జాతర మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చింది. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ మాస్ జాతర కంటే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ అనిపిస్తుంది నాకు నిజంగా చెప్పండి. ట్రైలర్ పరంగా చూసుకుంటే యా ఇక్కడ కూడా లైక్ స్మగ్లింగ్ ఏదో ట్విస్ట్ ఉంది, స్మగ్లింగ్ చేస్తారు ఆ విలేజ్లో ఎవరైతే ఉన్నారో రైల్వే స్టేషన్ పోలీస్ ఆఫీసర్ ఉంటారు కదా, సో అతని చుట్టూరా జరిగే లైఫ్, అతను జరిగే ఇన్సిడెన్సెస్ మధ్యలో జరిగే ఇన్సిడెంట్స్ అనుకోవచ్చు. సో ఇక్కడ మేజర్గా చూసుకుంటే మాత్రమే ఫైట్ సీన్స్ ఉన్నాయి, కానీ ఫైట్ సీన్స్ కంటే కూడా కామెడికల్ ఎక్కువ ఉంది. దీంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, నరేష్ గారు ఉన్నారు, వీళ్ళదే సపరేట్గా ఎక్కువ యాక్టింగ్ అంటే మాత్రం మళ్ళీ రవితేజ ఆబ్వియస్గా కామెడీ పంచ్ డైలాగ్ ఉంటుంది. అండ్ ఆల్సో శ్రీలీల కొంచెం టైమింగ్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట, బాగుంది వీళ్ళది కాంబో. మళ్ళీ హిట్ అయితే తెలియదు కానీ కంటెంట్ ప్రకారం కూడా చూసుకుంటే కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉందన్నమాట. సో అదొకటి చెప్పగలుగుతాను. దీంట్లో మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే లొకేషన్స్, బడ్జెట్ బాగానే ఉంది. విలన్ సోసో లాగానే ఉండవు, విలన్ పెద్దగా నాకైతే ఏమనిపిస్తుంది. విలన్ పరంగా చూసుకుంటే ఇట్లా కొంచెం ఓవర్ ఎగ్జాచురేటెడ్ లాగా చూపించారు. విలన్ ఏమంటారు పూజలు చేస్తున్నట్టు అదే చేస్తున్నట్టు, మోస్ట్లీ పూజ చేసేటోళ్ళు ఇంత దరిద్రాలు లేరు అనుకుంటా నాకు తెలిసి. సో చూడాలి, మూవీ పరంగా అయితే మాత్రం ఇట్లా చూపిస్తారు. మూవీ చూసినాక నా రివ్యూ తీసుకొస్తాను, అండ్ ఆల్సో కుదిరితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. కుదిరితే ఎందుకు అన్నా అంటే మాత్రం ఈ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ ఏదైతే ఉందో 31 అక్టోబర్కి సాయంత్రం రోజు ప్రీమియర్ షోస్ పడుతున్నాయి. నెక్స్ట్ డే కుదురుతుందా కుదురుతుందా తెలియదు, మేబీ ఒకటి రెండు వీడియోస్ వస్తే చేస్తాం పబ్లిక్ టాక్ అయితే. లేదు అంటే మాత్రమే 2-3 రోజులు అయితే వెయిట్ చేయాల్సి పబ్లిక్ టాక్ అండ్ రివ్యూ కోసం అయితే. ఇట్లా ఇంకా ఆ రోజు చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఓవరాల్ చూసుకుంటే ట్రైలర్ ప్రకారంగా చూసుకుంటే మాత్రమే మూవీ ఒకేలాగా అనిపించింది. Only for mass and entertainment, కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి కదా, అవి వీటికే బాగా అనిపించింది అన్నమాట. సో చూడాలి, మూవీ నాకైతే నచ్చింది. మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.